ఇప్పుడు హెడ్లైన్ చూద్దాం. హైదరాబాద్ jagadgirigutta బస్‌స్టాప్లో రౌడీ షీటర్ రోషన్ హత్య. నమస్కారం అందరికీ. హైదరాబాద్లో jagadgirigutta బస్‌స్టాప్ వద్ద రెండు ప్రత్యర్థి రౌడీ షీటర్లు వ్యక్తిగత వివాదం కారణంగా ఘటన జరిగింది. పగటి సమయంలో చాకుతో దాడి జరగడంతో 26 సంవత్సరాల రోషన్ కుమార్ సింగ్ అనే రౌడీ షీటర్ మృతి చెందారు. ఈ ఘటన నగరంలో ప్రజల భద్రతపై కొత్త ఆందోళనలను సృష్టించింది మరియు అధికారులు జాగ్రత్త అవసరమని చెప్పారు. బుధవారం సాయంత్రం హైదరాబాద్లో jagadgirigutta బస్‌స్టాప్ దగ్గర 26 సంవత్సరాల రౌడీ షీటర్ రోషన్ కుమార్ సింగ్పై ముందే ప్రణాళిక చేసిన దాడి జరిగింది. ఈ ఘటనలో విరోధి రౌడీ షీటర్ బాలేశ్వర్ రెడ్డి అలియాస్ బాద్షా తన సహచరులు సయ్యద్ మహ్మద్ మరియు రేవో ఆదిత్యతో మోటార్ బైక్పై అక్కడికి చేరుకుని రోషన్ని అక్కడే అడ్డగించి చెస్ట్, స్టమక్ మరియు వెన్ను భాగంలో అనేక గాయాలు చేశారు. గాయాల తీవ్రత వల్ల రోషన్ని మొదట మెడిటెక్ ఆసుపత్రికి తరలించారు. తర్వాత పరిస్థితి మరింత విషమంగా మారడంతో సికింద్రాబాద్లో గాంధీ ఆసుపత్రికి ట్రాన్స్ఫర్ చేశారు. కానీ చికిత్స పొందుతున్న సమయంలో ఆయన ప్రాణాలు కోల్పోయారు. ప్రాథమిక దర్యాప్తు ప్రకారం ఈ దాడికి ఆర్థిక విభేదాలు మరియు పాత గ్యాంగ్ శత్రుత్వం కారణమని పోలీస్ వ్యాఖ్యానించారు. పర్సనల్ ఎనిమిటీతో పాటు మనీ సెటిల్మెంట్ ఇష్యూ కూడా ఈ కేసులో కీలక పాత్ర పోషించింది అని అధికారులు చెప్పారు. మొత్తం ఘటనలో వాక్యాల మధ్య సహజ ప్రవాహం, తటస్థ శైలి మరియు వాస్తవ సమన్వయం స్పష్టంగా కనిపించింది. jagadgirigutta ప్రాంతంలో రౌడీ షీటర్ కార్యకలాపాలు మరియు క్రిమినల్ నెట్వర్క్లు బలం పొందడంతో ఈ సమస్య ప్రాంతంలో ఇంకా ప్రభావం చూపిస్తుంది. పోలీస్ రికార్డుల ప్రకారం రోషన్పై kidnapping, murder, attempt to murder, arms act ఉల్లంఘన, అలాగే రేప్ లాంటి అనేక కేసులు 2021 నుంచి నమోదయ్యాయి. నిందితుడు బాలేశ్వర్ రెడ్డి మరియు అతని సహచరులకు కూడా దీర్ఘకాలిక క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉందని అధికారులు తెలిపారు. బస్‌స్టాప్ లాంటి రద్దీ ప్రదేశంలో పగలు జరిగిన ఈ దారుణ హత్య నగరంలో లా అండ్ ఆర్డర్ స్థిరత్వంపై ఒక గంభీరమైన హెచ్చరిక సంకేతాన్ని ఇస్తుంది. పోలీసులు వేగంగా స్పందించారు. jagadgirigutta పోలీస్ స్టేషన్ సిబ్బంది బాలానగర్ జోన్ స్పెషల్ ఆపరేషన్స్ టీంతో సమన్వయం చేసుకొని ఘటన జరిగిన కొన్ని గంటల్లోనే ముగ్గురు ప్రధాన అనుమానితులను అదుపులోకి తీసుకున్నారు.
హత్యకు ఉపయోగించిన ఆయుధం, రక్తం తడిసిన బట్టలు, మొబైల్ ఫోన్లు, అలాగే మోటార్ సైకిల్ను సాక్ష్యాలుగా స్వాధీనం చేసుకున్నారు. మేము సీసీటీవీ ఫుటేజ్, టెక్నికల్ సర్వైలెన్స్ అలాగే గ్రౌండ్ కోఆర్డినేషన్ ఉపయోగించి కేసుని వేగంగా ఛేదించగలిగాం అని వివరించారు సైబరాబాద్ డీసీపీ ఎన్ కోటిరెడ్డి. ఆయన చెప్పినట్లుగా వేగవంత సమన్వయం మరియు ఫీల్డ్ లెవెల్ ఇంటెలిజెన్స్ వల్ల నిందితులను తొందరగా గుర్తించడం సాధ్యమైనది. హింసాత్మక ఘటన కనిపిస్తే వెంటనే 100కు కాల్ చేయండి. వీడియోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం కంటే ముందు పోలీసులకు సమాచారం ఇవ్వడం అత్యవసరమని స్పష్టం చేశారు పోలీస్ ఆఫీషియల్స్. ఈ సందేశం ద్వారా ప్రజల సహకారం ఎంత ముఖ్యమో అధికారులు ఎంఫసైజ్ చేశారు. ఈ ఘటన హైదరాబాద్లో చట్ట వ్యవస్థ సమస్యలపై మరోసారి దృష్టిని కేంద్రీకరిస్తుంది. పగలుపూట జరిగిన ఈ గ్యాంగ్ దాడి ప్రజల్లో నమ్మకాన్ని తగ్గించింది. అయినప్పటికీ పోలీస్ తక్షణ చర్యల ద్వారా కేసు ముగింపు సాధించబడడం ప్రజల భద్రతపై కొన్ని ఆశలు పునరుద్ధరించాయి. ఇప్పుడు ప్రధానమైన అంశాలు: సురక్షిత రవాణా వాతావరణాన్ని స్థిరంగా నిర్మించడం, ప్రజా ప్రదేశాల్లో పర్యవేక్షణ వ్యవస్థను మరింత బలోపేతం చేయడం మరియు ప్రవర్తన అవగాహనను నిరంతరం ప్రచారం చేయడం. ఈ ఇంట్రెస్టింగ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.